మన రాష్ట్ర ప్రభుత్వం పట్టణాల్లో ఉన్నటువంటి నీటి సరఫరాని, ట్రాన్స్పోర్ట్ని, గృహ నిర్మాణము, చెత్త తొలగింపు ఇటువంటి వాటన్ని మొత్తం ఒక 13 అంశాలని పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడానికి ఆల్రెడీ ప్రకటన అనేటువంటి చేసింది. ఇది వాస్తవంగా రాజ్యాంగ విరుద్ధం. ఎందుకని చెప్పానంటే రాజ్యాంగ ప్రకారం మున్సిపాలిటీలు ఈ పనులు చేయాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి 12వ షెడ్యూల్లో ఉన్నటువంటి దాని ప్రకారం ఈ మున్సిపాలిటీలు చేయాల్సినటువంటి విధులు, మున్సిపాలిటీలు చేయాల్సినటువంటి విధుల్ని రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాము, పీపీపీ మోడ్లు ఇచ్చేస్తామని చెప్పడం అనేది దారుణమైనటువంటి విషయం. ఇది రాజ్యాంగ విరుద్ధం. రెండో విషయం, వీళ్ళు చెప్తున్నటువంటిది ఏమిటి అంటే 66,253 కోట్ల రూపాయలు రేపు 2029 నాటికి ఎన్ని చేయాలంటే అవుతాయి, కాబట్టి ఈ డబ్బులు లేవు కాబట్టి మేము ప్రైవేట్ వాళ్ళకి పీపీపీ మోడ్లో ఇస్తున్నాము. కానీ మేము అడిగే ప్రశ్న ఏంటంటే మన రాష్ట్రం అంటే ఏడాదికి 20,000 కోట్లు, సుమారుగా 20,000 కోట్లు అవుతుంది. మూడేళ్లకు ఏమో 3 20 60 కోట్లు, 60,000 కోట్లు. కానీ మన AndhraPradesh బడ్జెట్ ఎంత? 2,79,000 కోట్లు. ఆ 2 లక్షల కోట్లు రూపాయలు ఉన్నటువంటి దీంట్లో 2.5 లక్షల కోట్లకు పైగా ఉన్నటువంటి మన బడ్జెట్లో కేవలం 20,000 కోట్లు పట్టణ ప్రజలు ఖర్చు పెట్టలేరా? ఖర్చు పెట్టచ్చు, కానీ వీళ్ళు ఖర్చు పెట్టరు. రెండవది ఇంకోటి ఏం చెప్తున్నారు, ఒకవైపు ఏమో పీపీపీ మోడ్కి ఇస్తామంటున్నారు, రెండో వైపున మేము గ్రీన్ బాండ్లను జారీ చేస్తాం, అంతర్జాతీయ సంస్థల నుంచి నిధులు పొందుతాం, ఇట్లా రకరకాల బాండ్లను ఇస్తాం, అంటే అప్పులు చేస్తామని చెప్తున్నారు. ఒకవైపు ఏమో అప్పులు చేస్తారు, రెండో వైపు ప్రైవేట్ వాడికి ఇస్తామన్నారు. ఈ అప్పులు ఎవరి కోసం ఇస్తున్నారు అంటే ప్రైవేట్ వాడు తినేయడానికి ఇది ఏర్పాటు చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. మన దాదాపు 18 అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్లో ఉన్నటువంటి 1300 ఎకరాలు కూడా అమ్మి మేము ఇస్తామంటున్నారు. ఈ 1300 ఎకరాలు ఎవరికి అమ్ముతారు? మళ్ళీ వాళ్ళే కొంటారు. ఆ డబ్బులకి తీసుకెళ్ళి మళ్ళీ వీళ్ళు తినేయడం తప్ప ఇంకా ఏ మార్గం లేదు. కాబట్టి టోటల్గా చూసినప్పుడు ఇదంతా కూడా పట్టణ ప్రజల్ని, పట్టణంలో ఉన్నటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా ప్రైవేట్ కంపెనీలు ఆక్రమించుకోవడానికి చేస్తున్నటువంటి మార్గం తప్ప ఇంకోటి కాదు. ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే వీళ్ళు 2,30,000 ఉద్యోగాలు వస్తాయి దీనివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా అని చెప్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, 2,30,000 ఉద్యోగాలు ఎలా వస్తాయి అని అడుగుతున్నాం. మీరు చెప్పండి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అసలు ఆ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు? వాళ్ళల్లో రేపు నువ్వు ప్రైవేట్ వాడికి ఇస్తే వీళ్ళలో ఉండేది ఎంతమంది పోయేది ఎంతమందో చెప్పండి. చెప్పిన తర్వాత రెండవది అసలు ఎంతమంది కొత్త వాళ్ళు, ఏ ఏ విభాగాలు ఎంతమంది వస్తారో చెప్పండి. రెండోది అసలు ఈ రాష్ట్రంలో వాళ్ళు ఎంతమందిని తీసుకుంటారో చెప్పండి. ఎందుకంటే ఇవాళ కొన్ని ఇంజనీరింగ్ సంస్థలు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో బీహార్ నుంచి, యూపీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. దానివల్ల మనకేంటి ఉపయోగం? మన ప్రజానీకానికి రానటువంటి ఉద్యోగాలు లేని కోసం దేనికి ఉపయోగం? కాబట్టి మనకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చెప్పండి, ఇన్ని ఇస్తామని చెప్పి చెప్పండి. పోనీ అటువంటిది ఏమీ లెక్కలు లేకుండా సింపుల్గా చెప్తే అది సరైనటువంటిది కాదు. దీన్ని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం. ఇక అసలు ఇది ఇటువంటి పరిస్థితులు ఎందుకు డెవలప్ అవుతున్నాయి అని చెప్పానంటే, అసలు ఈ ప్రభుత్వాలన్నీ కూడా పట్టణ ప్రజలు పట్టణాల్లో ఉండేటువంటి సౌకర్యాలు ఈ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి వీళ్ళు పనిచేయట్లేదు. పనిచేయకపోగా దాన్ని ఏం చేస్తున్నారు, నాది ఏదో అరాకొరా పనులు చేయటం, ఆ కొద్ది కొద్దిగా పనులు చేయటం, మిగతా అన్నీ అడబెట్టడం, ఏదో ఏడ్చే పిల్లలు ఉన్నట్లు బెల్లం ముక్క పెట్టినట్టుగా జనం ఏదో వాళ్ళు బాధపడ్డప్పుడల్లా ఒక చిన్న దీన్ని పని చేయటం, వదిలేయటం. అంటే పూర్తి స్థాయిలో పనులు చేయటం. పూర్తి స్థాయిలో పనులు చేయకపోవడం వల్ల ఇప్పటిదాకా ప్రపంచమంతా ముందుకెళ్తూ ఉంటే మన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం అక్కడే పడేడుస్తాం. సరైనటువంటి రోడ్డు వ్యవస్థ లేదు. ఇప్పటికే దాదాపు 123 మున్సిపాలిటీలు, మున్సిపల్ సంస్థలు మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే వాటిల్లో అత్యధిక భాగం ఈ రోజుకి ఒకరోజు ప్రతిరోజు నీళ్లు ఇచ్చేటువంటి వేళ మీద లెక్క పెట్టచ్చు. 2 రోజులకి 3 రోజులకి నీళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ఇది ఒక పెద్ద సమస్యగా తయారైపోయింది. ఎందుకు జరిగింది ఇదంతా అంటే ఇన్నాళ్ళ నుంచి పనులు చేయకపోవడం వల్ల జరిగింది. అసలు మొదటి నుంచి దీన్ని ఇది ప్రజల కోసం ప్రభుత్వం అనేటువంటి పేరుతో కనుక వీళ్ళు ఈ ప్రజల సౌకర్యాలు కల్పించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి కనుక చేస్తే ఇవి ఎప్పుడూ అయిపోయి ఉండేవి, ఇప్పటిదాకా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ వీళ్ళు అది చెయ్యకుండా కేవలం మన కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు, వాళ్ళ వ్యవహారాలు, లేదా భూములు అమ్మేయటం, ఇటువంటి వాటికే ప్రభుత్వం పరిమితం అయిపోతుంది తప్ప ప్రజల సౌకర్యాలు అనేటువంటి పట్టించుకోవట్లేదు. దానివల్లనే ఈ సమస్య అనేది తలెత్తింది. ఇప్పటికైనా ఒకేట్లో కావు అవి. ఇప్పుడు 66,000 కోట్లు పెట్టినా ఒకేట్లో కావు, ఈ 3-4 ఏళ్ళు పడతాయి. అంటే 3-4 ఏళ్ళు పట్టినా కూడా ఈ 4-5 ఏళ్ళు కూడా ఏం చేయాలి, ఏటా కొంత ఖర్చు పెడుతూ రావచ్చు. అసలు ఏటా కొంత ఖర్చు పెట్టేదానికి మన బడ్జెట్ నుంచే పెట్టుకోవచ్చు, మనం కడుతున్న పన్నుల నుంచే కట్టుకోవచ్చు. మరి ఇంకా దానికి ప్రైవేట్ సంస్థలు ఎందుకు? అంటే ప్రభుత్వం బాధ్యత వదిలించుకోవడానికి తప్ప ఇంకోటి కాదు. రెండవది, ఈ ప్రజానీకం పన్నులు చెల్లిస్తున్నాం. పన్నులు ఎందుకు చెల్లిస్తున్నారు? ఈ పనులు చేయడానికి చెల్లిస్తున్నారు. ఈ పనులు చేయడానికి చెల్లిస్తున్నప్పుడు మరి ఆటోమేటిక్గా ఏం చేయాలి? మీరు పనులు చేయాలి. మీరు ఈ పనులు చేయకుండా మేము మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఏం చేయాలి? డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. మళ్ళీ ప్రతి సర్వీస్కి డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. డబ్బులు పెట్టి వాళ్ళకి డబ్బులు చెల్లించి కొనుక్కోవడం, మీకు పన్నులు కట్టడం. ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది ప్రజానీకానికి? మీరు చేయలేనప్పుడు మీకు పాలన ఎందుకు అసలు?
మీరు చేయండి, మీరు చేయమనే ఇచ్చింది, చేయమని డబ్బులు ఇస్తున్నారు పన్నుల రూపంలో, చేయమని అధికారం ఇస్తున్నారు ఓట్ల రూపంలో, ఇన్నే ఇస్తున్నట్టుకున్నప్పుడు మీరు పనులు చేయాలి. మీరు పనులు చేయకుండా మాకు అక్కర్లేదు, మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళు చూసుకుంటారు అని చెప్పాను అంటే మీరెందుకు ఇంకా, మీరు అవసరం లేదు. కాబట్టి చేతకు చేయగలిగితే చేయండి, చేయలేకపోతే అధికారాన్ని వదిలేసి వెళ్ళిపోండి, ఎవరో చేయగలిగిన వాళ్ళే తీసుకుంటారు. కాబట్టి అసలు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం, ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అనేటువంటిది. ప్రజల్ని రేపు పొద్దున ఎవరు చెప్తాడు? ఏ వాటర్ ఇప్పుడు వాటర్ మొన్న vijayawada సిటీలోనే 2-3 ప్రాంతాల్లో మురుగునీళ్ళు వచ్చి అవి తాగి డయేరియా వచ్చి నానా ఇబ్బందులు పడిపోయారు, కొంతమంది చనిపోయారు కూడా. ప్రభుత్వం ఉంటేనే ఇట్లా ఉంది. రేపు పొద్దున కనీసం ఏదో రకమైనటువంటి ఒక సమాధానం ఉన్న వాళ్ళు చెప్పగలిగారు. రేపు పొద్దున ప్రైవేట్ అడిగితే చెప్పే దిక్కు కూడా ఉండరు. వాడు ఏం చెబితే అంత, ఎంత చేస్తే అంత అనేటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి పీపీపీ మోడ్లో ఇవ్వడానికి మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము వ్యతిరేకిస్తున్నాం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం దీన్ని ఆలోచించి ఖచ్చితంగా ఈ విధానాన్ని, పీపీపీ పద్ధతిని విడనాడాలి అని చెప్పని మేము డిమాండ్ చేస్తాం.